Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా మాలేపల్లి విలేజ్లో మూడు రోజుల డిఫరెన్స్తో టమోటా తోట వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ఇరవయో తేదీ తీసినటువంటి వీడియో అన్నమాట. సో ఆ రోజుకి అండ్ ఆ తర్వాత ఇరవై మూడవ తేదీ ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నానండి. సో ఎంత గ్రోతింగ్ ఉంది, సో ఎండల టైంలో ఎలా వస్తుంది, మీరు ఎలా ప్లాంటేషన్ చేస్తున్నారు, సో ఆ తోటలు నిజమేనా అని అడుగుతున్నారు. సో నిజమేనండి, అందరూ కూడా కొంచెం ముందుగానే, అంటే కొన్ని విలేజెస్లో ముందు వర్షాలు పడ్డాయి అన్నాను కదండి, సో అందువలన కొంచెం ప్లాంటేషన్ అనేది ముందుగా చేశారు. అండ్ ఫార్మర్ అన్నకు చెప్పాను ఇలా అంటున్నారు అనేసి. సో అన్న కెమెరాలో డేట్ ఫిక్స్ చేసి వీడియో అనేది తీసారనమాట. సో కింద లెఫ్ట్ సైడ్ బాటంలో ఉంది చూడండి డేట్ అండ్ టైమింగ్. సో మీరు చూడొచ్చు, కేవలం మూడు రోజులకే డిఫరెంట్ మీరు చూడొచ్చండి. సో టమోటా ఎంత మంచిగా గ్రోతింగ్ ఉంది అండ్ బ్రాంచెస్ చూడండి చాలా మంచిగా వచ్చింది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకైతే నమ్మకం వచ్చింది అనుకుంటున్నాను. అండ్ మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. And thank you.